ఫ్రెండ్స్, షిరిడీలో మెయిన్ దేవాలయం నుంచి 2 కిలోమీటర్లు వస్తే petrol bank పక్క రోడ్డు అంటే లోపలికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక్కడ Sai Heritage Village అని ఉంటుంది ఫ్రెండ్స్. పాత షిరిడి ఓల్డ్ సాయిబాబా గారు ఉన్న టైంలో ఈ షిరిడి ఎలా ఉండేది అనేది డెకరేషన్ చేసి పెట్టారు ఫ్రెండ్స్. అదే ఇది ఫ్రెండ్స్, అది ఈ వీడియోలో చూపిస్తాను. ఈ దారంటేనే వెళ్ళాలి friends. Hi friends, welcome to my channel chvihar. Friends, ఈ వీడియోలో మీకు old shirdi ఎలా ఉందనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఎంట్రన్స్ ఫ్రెండ్స్, ఎంట్రన్స్ లో ఇలాగా సెట్ చేశారు చూడండి ఫ్రెండ్స్. ఎంట్రన్స్ ఫీజు 150 రూపాయలు ఫ్రెండ్స్. Sai Heritage Village ప్రవేశ టికెట్ తలకు 150 రూపాయలు అంటుంది. ఎంట్రీ టికెట్ 150 రూపాయలు. ఇది టికెట్ కౌంటర్ ఫ్రెండ్స్. ఇక్కడ టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాలి. నేను టికెట్ తీసుకున్నాను ఫ్రెండ్స్, 150 రూపాయలు టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాను ఫ్రెండ్స్. ఇక్కడ సాయిబాబా గారు ఉన్న టైంలో షిరిడి ఎలా ఉండేది, వాళ్ళ ఇల్లులు ఎలా ఉండేవి, వాళ్ళు ఏమేమి వృత్తులు చేశారు, ఏమేమి పనులు చేశారు అనేది ఇక్కడ సెట్టింగ్ రూపంలో, బొమ్మల రూపంలో పెట్టారు ఫ్రెండ్స్. అది మొత్తం అంతా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అప్పట్లో ఇల్లు ఇలా ఉండేవండి ఫ్రెండ్స్. బాబా గారు మొట్టమొదటిసారిగా ఒక దేవాలయానికి వచ్చారు కదా, ఖండోబా ఆలయానికి వచ్చారు కదా. ఆ ఆలయానికి వచ్చినట్టుగా బొమ్మలతో సాయిబాబా గారిని నిలబెట్టి పక్కన పూజారి గారు ఆవో సాయి అని పిలుస్తున్నట్టుగా డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. లోపల ఖండోబా ఆలయం ఫ్రెండ్స్ ఇది పక్కన. మొట్టమొదటిసారిగా సాయిబాబా గారు ఖండోబా ఆలయానికి వచ్చినట్టుగా ఇక్కడ డెకరేషన్ చేశారు. పూర్వం ఇల్లులు ఇలా ఉండేవి. భీములో రాయలు ఏరుకున్నట్టుగా పక్కన కోడి ఉన్నట్టుగా చూపిస్తున్నారు.
వంట వండుకోవడానికి పిడకలు తయారు చేసుకోవడం, కట్లు కొట్టుకోవడం, కర్రలు పొయ్యిలో కర్రలు తయారు చేసుకోవడం. షిరిడిలో మెయిన్ దేవాలయం అప్పట్లో ఇలా ఉండేదండి ఫ్రెండ్స్. పక్కన బాబా గారు ఉపదేశించినట్టు ఇంటికెళ్ళి భోజనం తింటున్నట్టుగాను, కుండల తయారీ వాళ్ళు ఇలా తయారు చేసేవారండి ఫ్రెండ్స్. బొమ్మలు కుండలు తయారు చేసేవారంట. ఆ తయారు చేసే టైంలో బాబా గారిని తలుసుకుంటూ ఉండిపోయేవారంట, ప్రార్థించుతూ ఉండేవారంట. బాబా గారిని తలుసుకుంటూ పనులు చేసుకుంటూ ఉండేవారంట. ఇక్కడ పెద్ద ఆయన వేరుశనగ గుళ్ళు అమ్ముకుంటూ విశ్రాంతి తీసుకున్నట్టుగా బొమ్మ తయారు చేసి పెట్టారు ఫ్రెండ్స్. సేమ్ మనుషులాగా ఉన్నారు, బొమ్మలు కూడా మనుషులాగా కనబడుతున్నారు ఫ్రెండ్స్ బొమ్మలు. అప్పట్లో సంక్రాంతి సంబరాలు ఇలా చేసుకునేవారండి. సాయిబాబా కాలంలో షిరిడిలో సాయిబాబా గారు ఉన్న టైంలో ఇలాగా సంక్రాంతి సంబరాలు ఎలా చేసుకున్నారు అనేది కూడా ఇక్కడ డెకరేషన్ చేశారు. బాబా గారిని ఊరేగింపు ఇలా జరిగేది ఫ్రెండ్స్. బాబా గారిని ఊరేగింపు చేసేవారు. ఇలా ఊరంతా తిప్పేవారు ఫ్రెండ్స్ బాబా గారిని. చిన్న దేవాలయము. ఇక్కడ బాబా గారు బియ్యం చెరిగినట్టుగా, అది విసిరినట్టుగా తయారు చేసి బియ్యం పిండిగా తయారు చేసినట్టుగా విగ్రహం పెట్టారు ఫ్రెండ్స్. పక్కన ముగ్గులు పెడుతున్నారు. బాబా గారు బాల్యం టైంలో యోగ ధ్యానం చేస్తున్నట్టుగా, బాబా గారు భిక్షాటనం చేస్తున్నట్టుగా ఇక్కడ బాబా గారు భిక్షాటనం చేసేవారు కదా, ఇంటింటికి వెళ్ళి అడిగేవారు, భోజనం అడిగేవారు కదా అది. అప్పుడు మిషన్ కుట్టేవారు, బట్టలు కుట్టేవారు ఇలాగా.
సేమ్ బొమ్మల్లాగా ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని ఆ బొమ్మలే మనుషుల్లా కనబడుతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ బుట్టలు అల్లిక, బుట్టలు అల్లేవారే కదా, ఎలా అల్లేవారు అనేది ఇలా చూపిస్తున్నారు. ద్వారకా ఫ్రెండ్స్, ఇది భోజనాలు, బాబా గారి భోజనాలు సొంతంగా తయారు చేసి పెట్టేవారు. ఎదురుగా ఆయిల్ కొట్టు. ఇక్కడ పంచాయతీ ఫ్రెండ్స్. ఏదన్నా గొడవలు వస్తే పెద్దలు తీర్పులు చెప్పేవారు. ఎలా చెప్పేవారు ఫ్రెండ్స్. అప్పుడు పోలీస్ స్టేషన్లో ఉండేవి కావు, పంచాయతీలోనే తీర్పులు చెప్పేవారు. పంచాయతీ పెద్ద తీర్పు చెప్పేవారు. ఇక్కడ బావిలో నీళ్లు తోడుకుని తీసుకున్నట్టుగా నీళ్లు పెట్టారు ఫ్రెండ్స్. బిందెలతోటి నీళ్లు తీసుకెళ్తున్నట్టుగా, కావిడితో నీళ్లు పట్టుకెళ్తున్నట్టుగా డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. పక్కన చెప్పులు కుట్టినట్టుగా, అప్పట్లో చెప్పులు కుట్టేవారు కదా. బాబా గారు వైద్యం చేస్తున్నట్టుగా ఇక్కడ బాబా గారు వైద్యం చేస్తున్నట్టుగా డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. బొమ్మలతోటి డెకరేషన్ చేశారు, సెట్ చేశారు. దగ్గర ప్రార్థన చేస్తున్నట్టుగా పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ ప్రార్థన జరుపుతున్నారు. పక్కన ద్వారకామయి. ఇక్కడ ప్రాణాలు వదిలేరు కదా, ఆ సిచ్యువేషన్ డెకరేషన్ చేసి సెట్ చేసి పెట్టారు ఫ్రెండ్స్. ద్వారకామయి. అప్పట్లో పాఠశాల ఇలా ఉండేవి. బడిపంతులు గారు పంచలు కట్టుకుని తలపాక కట్టుకుని మరీ స్కూల్ పాఠశాల పాఠాలు చెప్పేవారు ఫ్రెండ్స్. ఇది మొత్తం ట్రైన్ మీద చూడాలనుకుంటే 50 రూపీస్ ఛార్జ్ తీసుకుంటారు ఫ్రెండ్స్. 50 రూపీస్ టికెట్ తీసుకుంటే పైన వెళ్ళే ట్రైన్ నుంచి మొత్తం అంతా చూడొచ్చు ఫ్రెండ్స్. రోప్ వే కూడా ఉంది, దానికి కూడా లోపలే టికెట్ ఇస్తారు. అది కూడా 50 రూపాయల టికెట్ ఫ్రెండ్స్. Old shirdi 150 రూపాయలు టికెట్ పెట్టారు కదా, మీకు ఎలా అనిపించింది? 150 రూపాయలు పర్వాలేదా లేదా అమౌంట్ ఎక్కువైందా అనేది కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. వీళ్ళు లోపల డెకరేషన్ బాగా చేశారు, బొమ్మలతో అంతా బాగా చేశారు, కానీ మెయింటెనెన్స్ లేదు ఫ్రెండ్స్. మొక్కలు ఎక్కడ పడితే అక్కడ వచ్చేసినాయి. మెయింటెనెన్స్ లేకపోవడంలో వాళ్ళు పెట్టిన డెకరేషన్ అంతా పెద్ద క్లారిటీగా.
బాబా గారి దేవాలయం లాగా డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. అప్పట్లో సంత, షిరిడీలో సంత ఎలా ఉండేదండి ఫ్రెండ్స్. ఎక్కువగా పంచెలు కట్టుకునేవారు, పంచులతో పంచి కట్టుకుని వచ్చేవారు సంతకు కూడా. సంచి పట్టుకుని పంచులు కట్టుకుని వచ్చేవారు సంతకి. ఆడవాళ్ళు కబుర్లు చెప్పుకున్నట్టుగా పెట్టారు ఫ్రెండ్స్ బొమ్మల్ని. బంగారం తయారు, గోల్డ్ తయారు. ఇక్కడ ఇత్తడి బిందులు తయారీ షాప్ ఇలా ఉండేదంట. ఇత్తడి బిందులు తయారీ షాపు. అప్పట్లోని కార్లు బస్సులు ఉండేవి కాదు కదా, గుర్రాల బండి మీదనే పంపేవారు, అత్తవారింటికి పంపేవారు ఫ్రెండ్స్. తల్లి తన కూతుర్ని అత్తవారింటికి పంపుతున్నట్టుగా సెట్ చేశారు ఫ్రెండ్స్. బొమ్మలతో సెట్ చేశారు, గుర్రం బండి మీద పంపుతున్నట్టుగా. బాగున్నాయి అక్కడ ఫోటోలో. ఇక్కడ అన్ని డెకరేషన్ అన్ని బాగానే చేశారు. ఈ old shirdi మొత్తం ట్రైన్ మీద చూడాలనుకుంటే 50 రూపీస్ ఛార్జ్ తీసుకుంటారు ఫ్రెండ్స్. 50 రూపీస్ టికెట్ తీసుకుంటే పైన వెళ్ళే ట్రైన్ నుంచి మొత్తం అంతా చూడొచ్చు ఫ్రెండ్స్. ఇది పాత, అప్పట్లో బావి ఇలా ఉండేది. పొలాలకి నీళ్ళు తోడేవారు. ఎద్దుల బండి కట్టుకుని ఎద్దుల బండికి తాడు కట్టి నీళ్ళు తోడేవారు ఫ్రెండ్స్. అప్పట్లో పెద్ద పెద్ద బావులు ఉండేవి. బావుల నుండి పొలాలకి నీళ్లు తోడేవారు ఫ్రెండ్స్. సేమ్ నిజమైన ఎద్దుల్లా కనబడుతున్నాయి కదా. పిల్లలు ఆడుకోవటం, పక్కన ఆవు దూడకి పాలు ఇవ్వటం, పక్కన ఉండి మనిషి చూసి ఆనందించినట్టుగా, దూడ పాలు తాగుతుంటే ఆనందించినట్టుగా, పక్కన పిల్లలు ఆడుకున్నట్టుగా అన్ని బాగా చేశారు ఫ్రెండ్స్. కానీ మెయింటెనెన్స్ లేదు, శుభ్రం లేదు. పక్కన మొక్కలు ఎదిగిపోని మొక్కలు అన్ని శుభ్రం చేస్తే కొంచెం నీట్గా క్లియర్గా నీట్గా కనపడును. గానుగు, నువ్వుల నూనె గానుగు ఫ్రెండ్స్. పక్కన బొమ్మ పిల్లలు ఆడుకున్నట్టుగా దాగుడు మూత ఆట ఉంటుంది కదా, ఆ ఆట ఆడుకున్నట్టుగా ఉన్నాయి ఫ్రెండ్స్.
పక్కన బట్టల అల్లిక, బట్టలు తయారు చేస్తున్నారు, చీరలు తయారు చేస్తున్నారు. పెద్దలు మీటింగ్ హాల్, అదే రచ్చబండ దగ్గర పెద్దలు మాట్లాడుకున్నట్టుగా డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. ఇప్పుడు కనబడేదే షెడ్ లోనే మ్యూజియం మ్యాజిక్ జరుగుతుంది ఫ్రెండ్స్. అది కూడా చూపిస్తాం మీకు. మొత్తానికి ఈ మొత్తం నాకు మాత్రం యావరేజ్ అనిపించింది. పెద్దగా 150 రూపాయలకి టికెట్కి మొత్తం పెద్ద ఇంట్రెస్ట్గా అనిపించలేదు. మ్యాజిక్ షో, ఇక్కడ మ్యాజిక్ షో అరేంజ్మెంట్ చేస్తారు. ఇది ఫ్రీ ఫ్రెండ్స్.
ये देखना, हमारे पास में है एक जादू वाली बांसुरी और ये वाला हाथ बिल्कुल खाली है। पंख लगाएंगे, थोड़ा मट्टी को लगाएंगे और बोल देंगे मुर्राई देखिए। ओहो।
కేబుల్ బ్రిడ్జ్ చూపిస్తాం ఫ్రెండ్స్. కేబుల్ బ్రిడ్జ్ ఇక్కడ డెకరేషన్ చేశారు. అక్కడ నుండి పిల్లలు ఎక్కడం దిగడం చేస్తున్నారు ఫ్రెండ్స్. ఒరిజినల్ కేబుల్ బ్రిడ్జ్ కాదు ఫ్రెండ్స్, ఇది బొమ్మలతో మామూలుగా తయారు చేశారు. పిల్లలు అటు ఇటు నడవడానికి తయారు చేశారు కేబుల్ బ్రిడ్జ్. ఎదురుగా చిన్న పాప వస్తుంది ఫ్రెండ్స్ కేబుల్ బ్రిడ్జ్ నుంచి. చూడండి, కేబుల్ బ్రిడ్జ్ ఫ్రెండ్స్. ఇక్కడ కొన్ని కొన్ని ట్రైన్ మాత్రం 50 రూపీస్ ఛార్జ్ చేయాలి, ఛార్జ్ తీసుకుంటా. ట్రైన్ మొత్తం రౌండ్గా చూడాలంటే 50 రూపాయలు టికెట్ తీసుకోవాలి లోపల. రోప్ వే చూడాలంటే దానికి కూడా టికెట్ 50 రూపాయలు తీసుకోవాలి ఫ్రెండ్స్. కానీ అదంతా ఫ్రీగా 150 రూపాయల్లోనే ఉంటుంది ఛార్జ్. 150 రూపాయలకి మొత్తం అంతా చూడొచ్చు ఫ్రెండ్స్. మీకు ఎలా ఉంది ఈ వీడియో, ఎలా ఉంది కామెంట్ చేయండి. 150 రూపాయల టికెట్కి ఇవన్నీ చూడొచ్చా లేదని మీరే చెప్పండి, కామెంట్స్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.